ప్రస్తుత సమాజంలో కోర్టు కేసులు త్వరగా పరిష్కరించుకోవడం కోసం మధ్యవర్తిత్వానికి ప్రాధాన్యత ఏర్పడిందని జూనియర్ సివిల్ జడ్జి వి. శ్రీ ప్రత్యూష అన్నారు. దేశం కోసం మధ్యవర్తిత్వం అవగాహన వారోత్సవాలలో భాగంగా స్థానిక జూనియర్ సివిల్ కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్ను జూనియర్ సివిల్ జడ్జి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొదిలి కోర్టు వద్ద ఇద్దరు మధ్యవర్తులను ఆంధ్రప్రదేశ్ లీగల్ సర్వీసెస్ వారు నియమించినట్లుగా తెలిపారు. వీరి ద్వారా వారికి కేటాయించిన కేసుల్లో ఇరు వర్గాలకు మధ్యవర్తిత్వం వహించి కేసులు త్వరితగతిన పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. కావున కక్షిదారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా కోర్టు వద్ద నుండి 1K walk నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు MV Ramana Kishore, assistant government pleader SK Shabbir, న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సమాధానం వేసుకోగానే రాజీ ఉందా అని చెప్పేసి అని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రాజీ అప్పుడు రాజీ ఉంది అని చెప్పేసి కోర్టు వారికి తెలియజేసినట్టుంటే మధ్యవర్తిత్వుల దగ్గరికి పంపిస్తారు. మధ్యవర్తులు ఇద్దరు ఉంటారు, ఇరు పార్టీలు, తర్వాత ఇరువురి అడ్వకేట్లు అందరు కలిసి కూర్చొని మధ్యవర్తిత్వం చేసుకోవచ్చు. కొద్దిగా ఇదిగా ఉంటే కనుక ఈ అడ్వకేట్లు, పార్టీలు ఏదైనా సమస్యలు ఉంటే కనుక వెంటనే అక్కడ సమస్యను పరిష్కరించి మళ్ళా ఇప్పుడు సమస్య పరిష్కారం అయింది ఆ విధంగా అగ్రిమెంట్ రాయాలి. లేదు మీరు ఉదాహరణకు మీరు డబ్బులు తీసుకున్నారు, కట్టలేదు, కట్టాల్సిన అవసరం ఉంది, 1,00,000 రూపాయలు బాకీ ఉందనుకోండి, మధ్యవర్తిత్వం చేస్తారు. ఆ చేసిన ఇది అగ్రిమెంట్ రూపంలో రాసి జడ్జి గారికి మళ్ళీ కోర్టుకు వస్తుందన్నమాట. కోర్టుకు వచ్చిన తర్వాత జడ్జి గారు అవార్డు పాస్ చేస్తారు. అవార్డు పాస్ చేసినప్పుడు ఇక్కడ మధ్యవర్తిత్వంలో ఇది మ్యాటరు, ఈ యొక్క వ్యవహారము సమస్య పరిష్కారం అయింది కాబట్టి కోర్టు నుంచి మనకు ఒక అవార్డు వస్తుంది. అవార్డు వచ్చినప్పుడు మనకు ఏదైతే